ఒకసారి యేసుప్రభువు శిష్యులతో కలిసి యెరికో పట్టణం ద్వారా జనసమూహంలో వెళుతుండగా, యేసు వెళ్లే మార్గంలో త్రోవ పక్కన కూర్చొని ఉన్న తీమయి కుమారుడగు బర్తిమయి అని పేరుగల ఒక గుడ్డి బిచ్చగాడు నజరేయుడైన యేసు తన కూర్చొని ఉన్న మార్గంలో వెళుతున్నాడని విని ఇలా అరిచెను, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని కేకలు వేసెను. అప్పుడు జనులలో కొంతమంది అతనిని అరవకుండా ఊరుకుండమని గుడ్డి భిక్ష వానిని గద్దించరి. అయితే ఆ గుడ్డి భిక్షగాడు మరల, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని మరి ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలబడి ఆ గుడ్డి వానిని చూసి అతనిని తన దగ్గరకు పిలువుడని జనులతో చెప్పెను. అప్పుడు ఆ జనులు ఆ గ్రుడ్డివానిని చూసి, ధైర్యము తెచ్చుకొనుము, యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీవు లేచి వెళ్ళమని గుడ్డివానితో చెప్పెను. అంతటివాడు తన బట్టలను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. అప్పుడు యేసు గుడ్డివానితో, నేను నీకేమి చేయ గోరుచున్నావని వానిని అడగగా, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయుము అని చెప్పెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని గ్రుడ్డివానితో చెప్పెను. వెంటనే వాడు స్వస్థపరచబడి త్రోవన వెళ్ళెను. మనము యేసు గురించి విన్నప్పటికీ ఆయన యందు విశ్వాసముంచలేక ఉంటుంటాము. కొంతమంది ఇంకా సమయం ఉంది, మనము ఇంకా చేయవలసిన పనులు అనేకం ఉన్నాయి, తర్వాత యేసుని విశ్వసిస్తామనుకుంటుంటారు. అయితే భిక్షగాడు యేసు కనిపించిన వెంటనే దేవుని కుమారునిగా విశ్వసించి నమ్మాడు, స్వస్థపరచబడ్డాడు. మనము కూడా ఆయన దొరికే కాలమందు ఆయన్ని విశ్వసించి నమ్మినట్లయితే రక్షింపబడతాము, పరలోక రాజ్య వారసులవుతాం.